కన్వేయన్స్ డీడ్ల పంపిణీకి సన్నాహాలు. ఇరవై లక్షలు పది రూపాయల స్టాంప్ పేపర్లు సిద్ధం చేయనున్న ప్రభుత్వం. పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలకు రిజిస్ట్రేషన్లు చేస్తున్న ప్రభుత్వం అందుకు సంబంధించిన కన్వేయన్స్ డీడ్ల పంపిణీ చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే ఏడు లక్షల పైగా రిజిస్ట్రేషన్లు చేయగా మరో పది రోజుల్లో మిగిలిన అన్ని ఇళ్లకు రిజిస్ట్రేషన్లు పూర్తి చేసేందుకు ఏర్పాట్లు చేసింది. రిజిస్ట్రేషన్లు అయిన తర్వాత పది రూపాయల జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లపై కన్వేయన్స్ డీడ్లను ముద్రించి ఇవ్వనుంది. ఇందుకోసం ఇరవై లక్షల రూపాయల ఇక్కడ పది రూపాయల స్టాంప్ పేపర్లను అయితే ఆర్డర్ ఇచ్చి తెప్పించింది. ఇప్పటికీ ఇప్పుడు అత్యవసరంగా స్టాంప్ పేపర్లు ముద్రించాల్సిన వస్తు ఉండటంతో ఒక్కో స్టాంప్ పేపరు పదహారు పాయింట్ యాభై పైసలు ఖర్చు అవుతుంది. ముద్రించిన ప్రాంతాల నుంచి జిల్లాలకు రవాణా ఖర్చులతో కలిపి ఒక్కో స్టాంప్ పేపర్కు ఇరవై రూపాయల చొప్పున ఖర్చు అవుతుంది. ఈ నెల మూడో వారంలో కన్వెన్స్ డీడ్ల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రారంభించబోతున్నారు. అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు గతంలో ఊరికే పేపర్ అయితే రాసిచ్చారనమాట. ఇప్పుడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అయితే మళ్ళీ సీఎం జగన్ గారి చేతుల మీదుగా ప్రారంభించి అందరికీ పంపిణీ చేస్తారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.